వేయడం ఆపేస్తే వాళ్ళు రోడ్డు మీద పడాలా? అంటే ప్రభుత్వం ఇంత దీన స్థితిలో ఉంది అని జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉందా మన ప్రభుత్వం? అట్లాంటప్పుడు మేము చేయి చూపించి మేము అది చేస్తాము ఇది చేస్తామని దొంగ హామీలు ఇవ్వడం ఎందుకు? ప్రజల్ని మోసం చేయడం ఎందుకు? వెంటనే వాళ్ళకి ఏదైతే 2 నెలల జీతాలు ఎవరైతే ఇవ్వలేదో అది వెంటనే చెల్లించాలని, అదే విధంగా వాళ్ళకి ప్రామిస్ చేసిన విధంగా హైక్స్ పెంచాలని. వాళ్ళకి ఇంతవరకు జాబ్ చార్ట్ లేదు ఆశా వర్కర్స్ కి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి డ్యూటీలు వేస్తున్నారు. కొన్ని ఇచ్చిన కొన్ని పంపించిన డ్యూటీస్ కూడా ఇంతవరకు వాళ్ళకి పారితోషికం చెల్లించడం లేదు. వాళ్ళకి వెంటనే జాబ్ చార్ట్ కూడా క్రియేట్ చేయాలని, వాళ్ళని ఈఎస్ఐ పిఎఫ్ లో జత చేర్చాలని, గత ప్రభుత్వం ఏదైతే 50 లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళకి చేస్తామని చెప్పిండ్రో అది ఈ ప్రభుత్వం కూడా అదే చెప్పింది. సో అవి కూడా వెంటనే వాళ్ళకి రావాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.